నమస్కారం, welcome to GK News 9.
CPM party వ్యవస్థాపకుల్లో అగ్రజులు, దక్షిణ భారతదేశంలో పార్టీ విస్తరణ కోసం విశేష కృషి జరిపినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి సందర్భంగా ముకుందలాల్ మిశ్రా భవన్లో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ, పార్టీ పతాక ఆవిష్కరణ గావించి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. సుందరయ్య గారి పేరు వింటేనే ఒక ఉత్తేజం, ఒక ప్రేరణ, ఒక ఉత్సాహాన్ని నింపేటువంటిది. సిపిఎం పార్టీలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని చివరికంటూ తుది శ్వాస విడిచే వరకు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్లో ముఖ్యులు. బందరు కాలువ పూడికతీత శ్రమదానం ద్వారా చేసి ఆనాడే శ్రమదానాన్ని గుర్తించినటువంటి వ్యక్తి. పెళ్ళి అయితే పిల్లలు పుడితే చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి కుటుంబ నియంత్రణ ద్వారా పిల్లలు పుట్టకుండా తమ జీవితాన్ని కూడా తన భార్య తను త్యాగం చేసినటువంటి త్యాగధనులు. వ్యవసాయ కూలీ సంఘాన్ని స్థాపించి దేశవ్యాప్తంగా విస్తరింపజేసినటువంటి వారు. ఒక త్యాగశీలి, ఒక మార్గదర్శి. అంతేకాదు, భారతదేశంలో సిపిఎం పార్టీ విస్తరణ కోసం అవిరళ కృషి చేసినటువంటి వ్యక్తి. ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా అనేక పర్యాయాలు చేసినటువంటి వారు. పార్టీని, యంత్రాంగాన్ని మొత్తం కూడా ఒక సేవానిరతితో ముందుకు నడిపిన వారు. ఉన్నత కుటుంబంలో పుట్టినప్పటికీ పేద ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామి అయినటువంటి వ్యక్తి, అంటరానితనాన్ని ఆ రోజుల్లో వ్యతిరేకించినటువంటి వ్యక్తి, సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగా కీర్తించబడ్డరు, కీర్తిస్తూనే ఉంటారు. ఈ సమాజం ఉన్నంతసేపు, ఈ మనుషులంతసేపు గుర్తించుకోదగ్గ వ్యక్తుల్లో ముఖ్యులు, అగ్రజులు సుందరయ్య గారు. వారి ఆశయ సాధన కోసం, వారి స్ఫూర్తితో అంతరాలు లేని, అసమానతలు లేని సమాజం కోసం పునరంకితం కావాల్సినటువంటి అవసరం ఈరోజు సిపిఎం శ్రేణులపైన ఎంతైనా ఉందని చెప్పేసి, ఆ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.